రే కళ్యాణ్, ఏమిట్రా నీ ఆలోచన ధోరణి? నువ్వు మైథిలిని పెళ్లి చేసుకోవు, మైథిలిని ఇంకొకరు చేసుకుంటారంటే ఒప్పుకోవు. అసలు నీ ఉద్దేశం ఏమిట్రా అని అడుగుతాడు అర్జున్. మైథిలి ఎవరిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, తను నాకు మాత్రమే పరిమితమై ఉండాలి, ఇదే నేను కోరుకునేది అని అంటాడు కళ్యాణ్. అలా జరగదు కళ్యాణ్, ఆల్రెడీ వాళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తం ఫిక్స్ అయింది, మరో 4 రోజుల్లో పెళ్ళి అంటాడు. 4 రోజుల్లో పెళ్ళి అనగానే కళ్యాణ్ షాక్ అయి చూస్తుంటాడు. ఏమైందో ఏమో తెలియదు కానీ మైథిలి ఉదయం వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి నిశ్చితార్థం వద్దు, డైరెక్ట్గా పెళ్ళే జరిపించమని, అది కూడా త్వరగా ముహూర్తం పెట్టించి ఏ గుడిలోనూ సింపుల్గా పెళ్లి జరిపించమని తొందర పెట్టిందంట. అందుకే అమ్మమ్మ గారు రాజేశ్వరి గారు కలిసి పంతులు గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పెళ్ళికి మరో 4 రోజుల్లో ముహూర్తం పెట్టించారు. వాళ్ళ పెళ్ళి ఇక నువ్వు ఆపలేవు, అనవసరంగా టెన్షన్ పెట్టుకోకు కళ్యాణ్. నీ జీవితంలాగా తన జీవితాన్ని ఒంటరి జీవితాన్ని చేయకు, తనని పెళ్లి చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వు. అలా కాదని ఇంకా నువ్వు మైథిలి విషయంలో అడ్డుపడితే మాత్రం మోహన్ కాదు, ఈసారి నేనే ఒట్టు తీసి గట్టు మీద పెట్టి అమ్మమ్మ గారికి ఉన్న విషయాలు చెప్పాల్సి వస్తుంది, తర్వాత నీ ఇష్టం అని చెప్పి అర్జున్ వెళ్ళిపోతాడు. అసలు ఏం జరుగుతుంది అనేది ఫుల్ వీడియోలో చూడండి. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.